శారదే పాహిమాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రేపు మన శారదా శివగంగా మఠంలో శతరుద్రీయ హోమం నిర్వహించబడనుందండి. దానికి తగిన ఏర్పాట్లన్నీ ఇలా సాగుతున్నాయి.
రేపటి రోజున శతరుద్రీయం అనే కార్యక్రమంలో 11 సార్లు 11 మంది చేత అభిషేకం, అభిషేకానంతరం 11 మంది చేత 11 సార్లు హోమం జరగడం విశేషం. దీనిలో భాగంగా ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క కిట్ ఇస్తున్నాం. దీంట్లో అభిషేకానికి సంబంధించి, పూజకు సంబంధించి మొత్తం సామగ్రి అంతా కూడా దీంట్లో ఉంది. ఇది కాక దీంతో పాటు కలసకు చెంబు ఇస్తున్నాం, విభూది, అగరబత్తి, ఆర్తి కర్పూరం, ఇలా పూజా సామగ్రి మొత్తం యావత్తు కూడా సమస్తం వాళ్ళు మళ్ళీ వేరే తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా మొత్తం అన్నీ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా 11 సార్లు హోమానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రేపు సరిగ్గా 7 గంటలకు ప్రారంభమవుతుంది. ఇది సుమారుగా 3-4 అయ్యే అవకాశాలు ఉంటాయి. ధన్యవాదాలు.